ఇల్లు అమ్మేసి, పొలాలు అమ్మేసి, అప్పులు చేసి, ఆరోగ్యాలు పోగొట్టుకొని, బాగా బాధలు అనుభవించి, ఏమండి క్షణికాలం ఉండే ఆకర్షణకు లోనైపోయి అలా చేసినప్పుడు అర్థమవుతుందా? కొన్నిసార్లు తల్లిదండ్రులు వాళ్ళు ఆవేశం తట్టుకోలేరు. పెంచి పెద్ద చేసి అమ్మను గుర్తించక, నాన్నను గుర్తించక, అమ్మ ప్రేమను దోచేసుకొని, నాన్న ప్రేమను దోచేసుకొని, ఈ కుటుంబ విలువలు దోచేసుకొని క్షణికాలం ఉండేటటువంటి వాటికి ఆకర్షితులైపోయి తల్లిదండ్రులకు దుఃఖాన్ని మిగులుస్తున్నారు. అర్థం చేసుకోండి, తల్లిదండ్రులు ఎంత కష్టపడుతున్నారు. మా టైంలో మమ్మల్ని సరిగ్గా చదివించిన వాళ్ళు లేరు. ఎంత దాకా చదివాం, దేవుడికి స్తోత్రం, మా అమ్మగారికి వందనాలు. దయచేసి గమనించండి. కానీ ఇప్పటి కాలంలో ప్రతి తల్లి ప్రతి తండ్రి తిన్నా తినకపోయినా బిడ్డలను చదివిస్తున్నారు. తిన్నా తి చదివిపోతే మీ మీ లైఫ్లో ఏమవుతాయి అర్థం చేసుకోండి. మీరు ప్రయోజకులు అవుతారా? సమాజంలో మీకు గుర్తింపు ఉండిద్దా? మిమ్మల్ని చదివించి, కని, పెంచి, పెద్ద చేసి, మంచి వస్త్రాలు ఇచ్చి, మీరు నలుగురిలో తక్కువ అవ్వకూడదని మీకు కావలసిన ఇచ్చి మిమ్మల్ని ప్రయోజకులుగా చేసి తల్లి తండ్రి మీ గురించి అంత కష్టపడుతున్నప్పుడు ఎంత ఆవేదన ఉండేది తల్లికి తండ్రికి. అర్థం చేసుకోండి. పిల్లలు ఎందుకు ఆలోచన చేయరు? ఎందుకు ఆలోచన చేయరు పిల్లలు? యవనస్తులు ఎందుకు ఆలోచన చేయట్లా? నీ తల్లి నీ గురించి ఎంత కష్టపడుతుంది, నీ తండ్రి నీ గురించి ఎంత కష్టపడుతున్నాడు, ఎంత చెమటోడుస్తూ, ఎందుకు పిల్లలు ఆలోచన చేయట్లా? మీకు ఆ అవగాహన రావట్లా? ఎంత చెమటోడ్చి వాళ్ళు కష్టపడి ప్రయోజకులు చేసి నేను ఈ స్థితిలో ఉండడానికి దేవుడు కారణమైతే, రెండోది నా తల్లి తండ్రి కారణమని ఆలోచించకుండా ఇవన్నీ మర్చిపోయి ఎందుకు మనం అలా చేస్తున్నాం? అర్థం చేసుకోండి ఒకసారి. అలా చేయొద్దు ప్లీజ్. తల్లిదండ్రులు చూసిన సంబంధాలే పిల్లలు చేసుకోవాలి. తల్లిదండ్రులు సిద్ధపరిచిన వాటి జోలి సంబంధాలే బిడ్డలు చేసుకోవాలి. అప్పుడు మీకు దీవెన. కాబట్టి నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దయచేసి ఈ విషయాన్ని గమనించాలని ప్రభు పేట ప్రేమతో మనం